Chitravadha స్వాగతం మిత్రులారా. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. బాగా సెలబ్రేట్ చేసుకోండి. నేను ఇప్పుడే చక్కగా శ్రీవారి ప్రసాదం ఫాలోడ్ బై వేడివేడి నేతి బొబ్బట్లు తినొచ్చా. సరే, ఒక ఒక ముఖ్యమైన కేసు ఇది, four ninety eight A. మాస్టారు ఎంత టైం పడుతుంది four ninety eight A case తేలడానికి అని చాలామంది అడుగుతుంటారు కదండి. రీసెంట్గా వచ్చిన రీసెంట్గా అంటే ఒక మూడు నెలలు అవుతున్నట్టుంది. ఈ జడ్జిమెంట్ గురించి మాట్లాడుకుందాం. ఒక భార్య భర్త ఇద్దరు గొడవ పడ్డారు. అందులో వింతే ఉంది, సాధారణమైన విషయం. ఇప్పుడు ఆ భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడ భర్త, అత్త, మామ, మరిది మొత్తం అందరి మీద కలిపి four ninety eight A ఇంకా ఇంకా వేరే వేరే సెక్షన్స్ కూడా ఫైల్ చేశారు. డౌరీ యాక్ట్ అని అదని ఇదని ఫైల్ చేశారు. సో దాంట్లో మాత్రం వింతే ఉంది, కరెక్ట్, అది కూడా వింతేం కాదు. అయితే కింద ట్రయల్ కోర్టులో దాని మీద జడ్జిమెంట్ వచ్చింది. ఏమని? భర్తకి మూడేళ్ళు జైలు శిక్ష వేసేశారు, మిగిలిన వాళ్ళని వదిలేశారు. ఆ మిగిలిన అక్యూజ్డ్ ఉన్నారు కదా, అత్త మామ వీళ్ళని వదిలేశారు, ఆ మరిది వీళ్ళని వదిలేశారు. కానీ భర్తకు మాత్రం మూడేళ్ళు జైలు శిక్ష వేసేశారు. ఇది కొంచెం వింతే. ఇప్పుడు ఆ భర్త గారు సెషన్స్ కోర్టుకు అప్పీల్కి వెళ్ళారు. అక్కడ కూడా ఆయనకు వ్యతిరేకంగా వచ్చింది. అక్కడ నుంచి హైకోర్టుకి వెళ్ళారు. అక్కడ కూడా కింద court ఇచ్చిందే మూడేళ్ల శిక్ష ఖరారు చేస్తూ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. అక్కడ నుంచి ఆయన సుప్రీంకోర్టుకు వచ్చారు. ఇప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పింది అది చూసే ముందు కొంచెం బ్యాక్ వెళ్ళి కేసు వివరాలు చూద్దామండి మనం. ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఒక స్కూల్ టీచర్ని, ఆవిడ ఆవిడ స్కూల్లో టీచర్గా చేసేవారట. తెలుగు వాళ్ళు కాదండి వీళ్ళు, నార్త్ స్టేట్ ఏదో. సో వాళ్ళు పెళ్లి జరిగిందండి. పెళ్లి జరిగిన తర్వాత ఒక వన్ ఇయర్ బాగానే ఉన్నారు, కలిసి ఉన్నారు. ఆ తర్వాత అత్తింటి వాళ్ళు ఆవిడ ఏంటంటే గొడవలు జరుగుతున్నాయి వాళ్ళిద్దరి మధ్యన, పంచాయతీలు జరిగినాయి. జరిగిన తర్వాత మా అత్తింటి వాళ్ళు నన్ను గెంటేశారు బయటికి. సో ఒకసారి కాదు, మల్టిపుల్ టైం జరిగింది. అట్లాగా బయటికి గెంటడం వల్ల ఆవిడ కింద పడిపోయారట. కింద పడిపోవడం వల్ల ఆవిడ మిస్క్యారేజ్ అయిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి. ఇస్తే అక్కడ ఇద్దరిని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేశారు. ఓకే, కౌన్సిలింగ్ చేసిన తర్వాత వాళ్ళకి సెట్ అవ్వలేదు. తర్వాత divorce కేసు అయింది, తర్వాత four ninety eight A case అయింది, గొడవ అలా మొదలైంది. Okay, so four ninety eight ఏలో తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ అవటం, అది కోర్టుకి రావటం జరిగింది. ట్రయల్ కోర్టులో ఏం జరిగిందంటే అండి, four ninety eight judge I mean అన్నీ అయినాయి అన్నీ అయినాయి క్రాస్ ఎగ్జామినేషన్ అయింది, లెక్క వాళ్ళ విట్నెస్లు ఉంటాయిగా, ప్రాసిక్యూషన్ విట్నెస్లు ఇవ్వడం జరిగింది, ఆర్గ్యుమెంట్ జరిగాయి. అన్నీ అయిన తర్వాత కోర్టు ఏం చెప్పిందంటే four ninety eight A ప్రకారం సో రెండు సంవత్సరాలు, తర్వాత ఒక ఐదు వేల రూపాయల ఫైను, తర్వాత సెక్షన్ ఫోర్ డౌరీ యాక్ట్ ఉంది కదా, డౌరీ ప్రొఫెషన్ యాక్ట్ యాక్ట్ ఉంది కదా, దాని ప్రకారం ఒక సంవత్సరం శిక్ష, ఓ రెండు వేల రూపాయల ఫైన్ వేసింది. మొత్తం మూడే మూడేళ్ల జైలు శిక్ష, ఆరు ఏడు వేల రూపాయల ఫైన్ వేసింది అనమాట భర్తకి. ఆయన ఏం చేశాడు, కంగారు పడి సెషన్స్ కోర్టుకి వెళ్ళాడు. సెషన్స్ కోర్టులో అసలు అప్లికేషన్ అలౌ కూడా చేయలేదు. అక్కడ నుంచి కంగారు పడి హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చెప్పిందంటే, కింద కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మేము పరిశీలించిన తర్వాత అంతా కరెక్ట్గానే ఉంది, అన్నీ కన్సిడర్ చేశారు వాళ్ళు. మీ కేసు మీ అప్పీల్ తీసుకోవడానికి మీ దగ్గర సరైన కారణమేం లేదు కాబట్టి కింది కింద కోర్టు ఇచ్చిన దాన్నే మేము సమర్థిస్తున్నాము, అంటే మూడేళ్ళు జైలు శిక్షనే ఖరారు చేస్తున్నాం అని చెప్పి చెప్పింది.
సో ఈయన కంగారు పడి కంగారు పడి హై సుప్రీంకోర్టుకు వచ్చాడు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మొత్తం కేసు అంతటిని పరిశీలించి నాకు ఇదేదో ఫాల్స్ కేసులా ఉంది, అసలు కంప్లీట్ కాంట్రాస్ట్, అసలు ఇదేదో ఫాల్స్ కేసులా ఉందని చెప్పింది. ఓకే, ఇనీషియల్గా ఓకే జడ్జిమెంట్ ఎలా ఇచ్చిన తర్వాత చెప్తాను నేను మీకు. సో ఎలా చెప్పిందంటే అండి, అంటే సుప్రీంకోర్టు ఎలా కామెంట్ చేసిందంటే ఈ కేసు పైన. సో ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ మాట్లాడుకుందాం సుప్రీంకోర్టు చెప్పిన విషయాలు, ఓకేనా? మీరు అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్లో, అంటే భార్య ఇచ్చిన కంప్లైంట్లో హస్బెండ్ హరాస్ చేశారు, హరాస్మెంట్ జరిగింది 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 అని చెప్తున్నారు తప్పితే ఆ జరిగిందన్న దాని గురించి డిస్క్రిప్షన్ ఎక్కడా సరిగ్గా లేదు. అంటే హింస జరిగింది అంటున్నారు, ఏ రకంగా హింస జరిగింది, ఎక్కడ జరిగింది, ఏమైంది చెప్పట్లా. మల్టిపుల్ టైమ్స్ నన్ను మా అత్తగారింట్లోంచి బయటికి గెంటేశారు, నా పైన ఫిజికల్గా దాడి చేశారు అని చెప్పి చెప్తున్నారు తప్పితే దానికి సంబంధించిన టైం కానీ, డేటు కానీ, ప్లేస్ కానీ, మేనర్ అంటే ఏ ఏ రకంగా జరిగిందని కానీ, ఆ రోజు ఏం జరిగిందని చెప్పి ఎక్కడా డిస్క్రిప్షన్ లేదు. ఓకే, తర్వాత నన్ను గెంటేయడం వల్ల మిస్క్యారేజ్ అయింది అని చెప్పి చెప్పారు కదా, కింద పడిపోయాను నేను, మిస్క్యారేజ్ అయింది ఆవిడ చెప్పారు కదా, దానికి సంబంధించి ఒక మెడికల్ డాక్యుమెంటేషన్ కానీ, ఒక హాస్పిటల్ ఇచ్చింది కానీ, ఒక నర్సరీ ఇచ్చింది కానీ, ఏ ఏదీ లేదు, ఏ ఏ ఎవిడెన్సు లేదు దాంట్లో. సో ఓకే, ట్రయల్ కోర్టు ఏం రాసింది అందులో ఆ ఒక్క పాయింట్ హైలైట్ చేసింది సుప్రీంకోర్టు. ఏం రాసింది? ట్రయల్ కోర్టులో ఒక విషయం కరెక్ట్గా చెప్పారు. ఓకే, ఏం చెప్పారు? వైఫ్ చెప్పిన వాంగ్మూలం ఏదైతే ఉందో కోర్టులో ఆవిడ దాన్ని ప్రైమరీ ఎవిడెన్స్గా తీసుకున్నాం మేమని చెప్పి చెప్పారు, దాన్ని మేము కన్సిడర్ చేస్తున్నాం. సుప్రీంకోర్టు అది కూడా చెప్పింది. అంటే భార్య అనే ఆవిడ ఆవిడే ఫైల్ కంప్లైంట్ చేసి ఆవిడే కోర్టుకు వచ్చి ఆవిడే ఏదో మాట్లాడితే అదే ప్రైమరీ ఎవిడెన్స్గా కన్సిడర్ చేసి మీరు మూడేళ్ళు శిక్ష చేశారు. ఆ పాయింట్ మేము కన్సిడర్ చేస్తున్నాం. సుప్రీంకోర్టు అది కన్సిడర్ చేసింది, దాని మీద ఇంకా కామెంట్ చేయాల, దాన్ని కన్సిడర్ చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టు తన నిర్ణయం చెప్పింది. ఏం చెప్పింది? ట్రయల్ కోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చిందో ఆ ఆర్డర్ కంప్లీట్గా పీడబ్ల్యూ వన్ అంటే ప్రాసిక్యూషన్ విట్నెస్ ఎవరైతే భార్య ఉందో ఆవిడ మాటల్ని బేస్ చేసేసుకుని ఇచ్చారు వాళ్ళు. ఓకే, ఎమోషనల్ టార్చర్ ఉందా, మెంటల్ టార్చర్ ఉందా, ఇవన్నీ మ్యాట్రిమోనియల్ అంటే భార్యాభర్తల మధ్య జరిగే గొడవలు, అవి అవి సెక్షన్లోకి వస్తాయా రావా, శిక్ష వేయొచ్చా వేయకూడదా, మనం డెసిషన్ తీసుకోలేం దాన్ని బట్టి. అది లేదు అని మేము చెప్పట్లేదు, కానీ ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో శిక్ష వేయడానికి అవసరమైన హింస జరిగిందా లేదా కన్సిడర్ చేయలేదు. ఓకే, ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏం చెప్పిందంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన డేట్, హస్బెండ్ వచ్చి ఆయన భర్త వచ్చి divorce కేసు ఫైల్ చేసిన తర్వాత ఇక్కడ భార్య వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఓకే, ఆర్డర్ అలాగే ఉంది, డేట్ ఉండాలి కదా, ఖచ్చితంగా డేట్ అయితే రాయాలి కదా అక్కడ రాసినప్పుడు. సో ఆ డేట్ కాన్సిక్వెన్స్ I mean ఆ సీక్వెన్స్ ప్రకారం చూస్తే అది కౌంటర్ కేసులో అనిపిస్తూ ఉంది, ఆయన divorce ఫైల్ చేశారు కాబట్టి ఫోర్ నైంటీ ఎయిట్ ఫైల్ చేసినట్టు. ఓకే, ఇవన్నీ మేము పైగా వాళ్ళు కాపురం చేసింది ఒకటే సంవత్సరం. ఓకే, ఒక సంవత్సరమే కలిసి కాపురం చేశారు కాబట్టి ఇవన్నీ కన్సిడర్ చేసిన తర్వాత మాకు ఏమనిపిస్తోందంటే ఏదైతే ఎఫ్ఐఆర్ రాశారో పలానా తారీఖున That's not a genuine F I R అని చెప్పి చెప్పారు. ఓకే, ఇంకా చెప్పింది అక్కడతో ఆపలా. అక్కడ అక్కడ అప్పటి వరకు నేమో కేసు గురించి మాట్లాడి ఆ తర్వాత ఏం చెప్పిందంటే వాళ్ళు ఈ ఈ ప్రతి కేసులోని నేను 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 కూడా చాలాసార్లు చెప్పానండి ఈ పాయింట్. ఓకే, ప్రతి court కూడా ఈ ప్రతి జడ్జి కూడా చూసే పాయింట్ ఇది. కేసు ఎవరెవరి మీద పెట్టారు? హస్బెండ్ మీద పెట్టారా, డిస్టెన్స్ రిలేటివ్స్ మొత్తం అందరూ చుట్టుపక్కల వాళ్ళు అందరి మీద పెట్టేశారా? ఓకే, హస్బెండ్ మీద మాత్రం అంటే భర్త మీద మాత్రమే పెట్టే కేసుకి వ్యాలిడిటీ చాలా ఎక్కువ ఉంటుంది. Okay, they they consider it as a genuine case. Okay, so అంటే జరిగితే పెట్టొద్దని ఎవరు చెప్పరు, కానీ నేను అంటున్నా అనవసరంగా అంటే మాట మాట అనుకోవడం, పసుపు కుంకాల దగ్గర మాట మాట అనుకోవడం అది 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 క్రైమ్ అవ్వదు, అది అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకే, ఆ పాయింట్ కూడా మెన్షన్ చేసిందండి. ఎవ్రీ రిలేటివ్ అని పెట్టేయడం దానికి చాలా సీరియస్ అలిగేషన్స్, సీరియస్ ఇష్యూస్ అవుతున్నాయి. దీనివల్ల ఈ క్రూయాలిటీ అన్న పదాన్ని క్రూయల్గా మిస్యూజ్ చేస్తున్నారని చెప్పి చెప్పింది. ఓకే, వితౌట్ ఏ ఏ స్పెసిఫిక్ డేట్స్ కానీ టైం కానీ ఇన్సిడెంట్ కానీ ఏది మెన్షన్ చేయకపోవడం ప్రాసిక్యూషన్ కేసు మొత్తాన్ని వీక్ చేసి పాడేసింది. కాబట్టి ఆల్రెడీ భార్యాభర్తకి divorce ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఈ కేసును కొట్టేస్తున్నాం ఇక్కడే, భర్తను వేసిన శిక్షను మేము పక్కన పెట్టేస్తున్నాము, కేసు కొట్టేస్తున్నాము, ఇంకా ఏ విధమైన ఫర్దర్ ప్రాసిక్యూషన్ ఉండకూడదు భర్త మీద అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చిందండి. ఓకే, సుప్రీంకోర్టు ఫైనల్గా ఇచ్చిన జడ్జిమెంట్ అది. సో బాబు మేము వివరాలన్నీ చూశాక మాకు క్లియర్గా అర్థమైంది ఇది ఒక ఫాల్స్ కేసు అని చెప్పి అని చెప్పి కేసు కొట్టేసి భర్తను వదిలేశారు. బాధాకరమైన విషయం ఏంటంటే అండి, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన రోజు నుండి మొన్న సుప్రీంకోర్టులో తీర్పు రావడానికి మధ్యలో ఉన్న సమయం ఎంతో తెలుసా? Just twenty six years, you know, ఇరవై ఆరేళ్ళు, ఇరవై ఆరేళ్ల chitravadha అన్నమాట. అంటే ఎలా అంటే మన దగ్గర ఎలా ఉంటుందంటే అండి, అడవుల్లో అడవుల్లో బాగా కురిసిన వర్షం అలా చిన్న చిన్న పాయలుగా వచ్చి వాగులు దాటి వంకలు దాటి కొండల మీదుగా నదుల్లో కలిస్తే అక్కడ నుండి సముద్రంలోకి వెళ్ళి అక్కడ నుండి ఆవిరై మేఘాలుగా మారి మళ్ళీ అడవుల్లో వర్షం కురిసినట్టు ఇది ఒక ఇది ఒక సైకిల్ అనమాట. ఒక సిస్టంలోకి, జ్యుడిషియరీ సిస్టంలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత తిప్పి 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 అయిపోతుంది జీవితం. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, ఫోర్ నైంటీ ఎయిట్ కేసు తేలడానికి ఎన్నాళ్ళు పడుతుంది బాబు అని చెప్పి. మన సిస్టమ్ స్టామినా చూసారా ఎలా ఉందో, తస్సదియా అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇరవై ఆరు ఏళ్ళు పట్టింది. ఇంకో కేసు ఇంకో కేసు ఉంది, అది ముప్పై ఏళ్ళు పట్టింది అది. ఓకే, అంటే ఈ కేసులో వాళ్ళకి పెళ్ళి అయినప్పుడు భర్త వయసు ఇరవై ఐదు ఏళ్ళు అనుకుంటే ఇప్పుడు యాభై ఒకటి లేక యాభై రెండు ఏళ్ళు, దుకాణం మూసే టైం వచ్చింది అప్పటికే. సో ఈ కేసులో ఎవరికి న్యాయం జరిగిందండి మీరు చెప్పండి, మీరు కామెంట్ చేయండి, సరదాగా చూద్దాం. అసలు అంటే మీ మనసులో ఏమనుకుంటున్నారు చెప్పండి చూద్దాం. ఎవరికి న్యాయం జరిగింది? భర్తకి న్యాయం జరిగిందా? యా జరిగింది, కానీ చాలా ఎక్స్పెన్సివ్, మామూలుగా మామూలు కాస్ట్ పడలే అతని లైఫ్లో. ఎందుకంటే అండి ఇరవై ఏళ్ల పాటు, అంటే ఇరవై ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళు కేసు వేసిన తర్వాత ఫస్ట్ నాలుగైదు ఏళ్ళ తర్వాత జడ్జిమెంట్ వచ్చింది. అప్పుడు క్రిమినల్ అని వేశారు ముద్ర. దాదాపు ఇరవై ఏళ్ళు ఇరవై మూడు ఏళ్ళ నుంచో అతను క్రిమినల్గా తిరుగుతున్నాడు సమాజంలో. బ్యాక్గ్రౌండ్ చెక్స్, అతను ప్రతి ఉద్యోగానికి బ్యాక్గ్రౌండ్ చెక్ ఫెయిల్ అవుద్ది. బయటికి బ్యాంక్కి వెళ్తే లోన్ ఇవ్వడెవడు, జాబ్ ఉంటుందో లేదో తెలియదు, దారుణంగా ఉంటుందండి సోషల్ కాన్సిక్వెన్సెస్. ఓకే, సో ఒక రకంగా పగ తీర్చుకున్నట్టు అయింది కదా. మరి ఎమోషనల్ కాస్ట్, ప్రాక్టికల్గా తన తన జీవన విధానమే మారిపోయి ఉంటుంది ఆ రోజు నుంచి. ఆ పొరపాటును టైప్ చేసామని ఇక్కడ అన్నట్టు ఉంది. ఇరవై ఆరు ఏళ్ళు గాల్లో కలిసిపోయినాయి. రైట్, వచ్చిందా లీగల్గా? ఎస్, జస్టిస్ దొరికింది భర్తకి. మరి పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో లేదు. ఇప్పుడు కూడా పేపర్ ప్రకారం ఫ్రీ అయినా, బట్ ఇరవై ఆరేళ్ళు పోగొట్టుకున్నాడు కదా. మరి భార్యకి దొరికిందా అండి? ఆవిడకి దొరికిందా? ఆవిడ చెప్పినవి అన్నీ అబద్ధాలు అనుకోండి. నిజానికి అక్కడ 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 ఎఫ్ఐఆర్లో ఏదైతే రాసిందో ఆవిడ అన్నిటికీ అబద్ధం అనుకోండి. ఎస్, ఇప్పుడన్నా కనీసం ఎక్స్పోజ్ అయింది. అందులో ఎంతో కొంత నిజం ఉండుంటే, ఏదో జరిగింది కానీ ఆవిడ దగ్గర సాక్ష్యం లేదనుకుందాం, అప్పుడు మరి దొరికినట్ట? ఇక్కడ ప్రాబ్లం ఏంటి? రియల్ విన్నర్ రియల్ లూజర్ ఎవరన్నా ఉంటే మన సిస్టమేనండి. ఓకే, దీన్ని ఫిక్స్ చేస్తే తప్ప మనం ఏమీ చేయలేం. ఇది ఫిక్స్ అవనంత వరకు ఎవరేమి చేయలేరండి. రైట్, ఈ పబ్లిక్ స్క్రూటినీ, ఈ గోల, you know four ninety eight A, false four ninety eight A, దాన్ని దారుణంగా యూజ్ చేస్తున్నారు. కరెక్టే, దాన్ని మార్చాలి కదా, ఎక్కడో చోట మార్చాలి దాన్ని. మార్చకపోతే ఎవరేం చేయలేరు. సో కాబట్టి మీరు నీ మీరు నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే అండి, ఇప్పటికన్నా న్యాయం జరిగింది కదా, ఇవన్నీ అనవసరం. కోర్టులో తేలే మ్యాటర్ కాదు ఇది, వాళ్ళకి తెలుసు ఆ విషయం. భార్యాభర్తలు దెబ్బలాడుకున్నప్పుడు కోర్టులో తేలే మ్యాటర్ కాదు ఇది, మీ ఇద్దరే తేల్చుకోవాలి. అన్లెస్ అది ఒకవేళ క్రైమ్కి దారితీస్తే, నిజంగా అంటే కొంతమంది మితిమీరిపోతూ ఉంటారు కదా, అంతవరకు వెళ్తే తప్ప. లేకపోతే నెగోషియేషన్ పర్పస్ కోసం అయితే కేసులు వేసుకోండి. కానీ అంటే అవతల పక్క వాళ్ళు మాట వినట్లేదు, కనీసం మాట్లాడడానికి రావట్లేదు, పెద్ద మనుషులు పంపిస్తే కూడా తిరిగి పంపించేస్తున్నారు, ఫోన్కు కూడా అందుబాటులో లేరు అనుకున్నప్పుడు వాళ్ళని దారిలో పెట్టడానికి కేసులు వాడుకోవాలి తప్ప కోర్టుకి వెళ్తే ఏదో జరిగిపోతుంది. కోర్టు ఎప్పుడూ కూడా అండి న్యాయం చేయటం అంటే ఏంటంటే బ్యాలెన్స్ చేస్తుంది, చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది, ఇద్దరికీ తిక్క కుదురుస్తుంది. ఓకే, అంతే కదా. ఇరవై ఆరు ఏళ్ళ పాటు ఆ కేసు ఎక్కడో ఉంది, కలుక్కు కలుక్కు కలుక్కుమంటూ అది అది అలాగే ఉంటారు. అప్పుడు ఆ కుర్రాడు చూడండి, ఇరవై ఆరు దీపావళులు, ఇరవై ఆరు వేసవకాలాలు, ఇరవై ఆరు వర్షాకాలాలు, అన్నీ పోయినాయా, అన్ని పండుగలు ఎక్కడ చూసినా అరే యార్ నీ నీ పేరు మీద ఒక కేసు, క్రిమినల్ కేసులో జడ్జిమెంట్ వచ్చేసి అది పెండింగ్లో ఉంటే ఎంత టెన్షన్గా ఉంటుందండి ఎవడి జీవితం అన్నా కానీ. సో ఆలోచించండి. సో కంగారు పడి కేసులు వేసుకోవద్దండి. ఒకవేళ కేసులు వేసుకున్నా బయట కూర్చుని మాట్లాడుకోండి. That's the only solution. కోర్టులో తేలేవి చాలా తక్కువ, అతి తక్కువ. మళ్ళీ వాయిదాలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.